హలో నమస్తే, welcome to my channel Yatra Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఆషాఢ మాసంలో మనం కొన్ని పనులు చేయకూడదు, అవి ఏం చేయకూడదు తెలుసుకుందాం అనమాట. తెలుగు పంచాంగం ప్రకారం 2025 జూన్ 26 గురువారం నుంచి 2025 జూలై 24 అమావాస్య వరకు ఆషాఢం ముగుస్తుంది. ఈ ఆషాఢ మాసంలో శూన్యమాసం అని కూడా అంటారు. ఈ ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశిని శని ఏకాదశి అని కూడా అంటారు. ఆషాఢ మాసంలో శుభకార్యాలు చేయకూడదు, వివాహాలు కూడా చేయకూడదు అన్నమాట. కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళాలి, అత్తగారు కోడలు కూడా ఒక దగ్గరే ఉండకూడదని పెద్దవాళ్ళు చెప్తారనమాట శాస్త్రం ప్రకారం. మనిషిలోని సప్తధాతువులు పూర్తిగా శరీరానికి సహకరించవు. అందుకే కొత్తగా పెళ్ళైన జంటలు దాంపత్యానికి దూరంగా ఉండాలి అని పెద్దవాళ్ళు చెప్తారు. ఈ మాసంలో స్త్రీ గర్భం దాలిస్తే ప్రసవ సమయానికి ఎండాకాలం వస్తుంది. ఎండ తీవ్రత తల్లి బిడ్డకు మంచిది కాదు. అందుకని కొత్త జంటలుకి ఈ నియమం పెట్టారనమాట పెద్దవాళ్ళు. ఈ మాసంలో వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. రైతులు పంట పనులు మొదలు పెడతారు. వర్షాలు పడి కొత్త నీరు రావటం వలన మనకి వాంతులు, విరోచనాలు, జలుబు, చలి జ్వరం అనేక రోగాలు వస్తాయి. అందుకే కాచి వడగట్టిన నీరు త్రాగటం ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తారనమాట. ఈ మాసంలో అమావాస్య రోజున మధ్యాహ్నం నిద్రపోకూడదు, షేవింగ్, కటింగ్ వంటివి కూడా చేయకూడదు, కొత్త బట్టలు ధరించకూడదు, పసిబిడ్డలను సంధ్య వేళలో బయటికి తీసుకుని వెళ్ళకూడదు అని చెప్తారు. ఎందుకంటే అమావాస్య రోజు కదా, అందుకని. Thanks for watching my video. ఇలాంటి వీడియోలు మళ్ళీ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching my video.